హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సెప్టెంబర్ నెలకి సంబంధించిన రేషన్ కార్డుదారు అందరికీ ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఈ సెప్టెంబర్ నెలలో పండుగ ఉండడంతో ఈ పండుగకు సంబంధించిన కానుకలతో పాటు మరిన్ని వస్తువులు, దాదాపు ఏడు వస్తువులను ఇవ్వనున్నట్లు ఉచితంగా ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏ వస్తువులను అయితే ఫ్రీగా ఇస్తున్నారో దానికి సంబంధించి పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. దాంతోపాటు కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే దానికి సంబంధించిన ఏ ఏ డాక్యుమెంట్లు అవసరమో అదేవిధంగా ఈ విషయం తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. వెంటనే ఇలాంటి సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అదేవిధంగా ఎవరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకి సంబంధించి రేషన్ పంపిణీ అనేది రేపటి నుంచి ప్రారంభమవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. సరుకులతో పాటు పంచదార కూడా అన్న రేషన్ షాపులో లభించనుంది అవి అని ప్రభుత్వం వెల్లడించింది. ఏఏవై రేషన్ కార్డుదారులకి అరకిలో పంచదార పదమూడు రూపాయల యాభై పైసలకు అయితే ఇవ్వడం జరగనుంది. ఇతర రేషన్ కార్డు కలిగిన వారికైతే అరకిలో పంచదార పదిహేడు రూపాయలు చొప్పున ఇవ్వనున్నట్లు తెలపడం జరిగింది. తూకాల్లో కానీ సరుకుల నాణ్యత విషయాల్లో కానీ ఏమైనా లోపాలు ఉంటే one nine six seven toll free నెంబర్కి కాల్ చేసి ఫిర్యాదులను ఇవ్వాలని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక సరుకులలో ముఖ్యంగా జొన్నలు, రాగులు ఇస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. బియ్యం మాత్రం రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అందరికీ ఐదు కేజీల చొప్పున ఇస్తారని సమాచారం. మొత్తం బియ్యం, జొన్నలు, రాగులు, చక్కెరతో పాటు కందిబేడలు కూడా మొత్తం ఐదు వస్తువులు ఇస్తున్నట్లు సమాచారం. ఇంకొక రెండు వస్తువులను అదనంగా ప్రభుత్వం సెప్టెంబర్ నెలలో వినాయక చవితి సందర్భంగా బెల్లము, దానితో పాటు నెయ్యి ప్యాకెట్ కూడా ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. మొత్తం ఏడు వస్తువులు ఫ్రీగా ఇస్తున్నట్లు సమాచారం. ఇంకా అదేవిధంగా ఈ కొత్తగా ఇక రేషన్ కార్డులు అప్లై చేసుకునే వారు కొత్తగా పెళ్ళైన వారికి ఒక ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఎవరైతే పెళ్ళైన వారు రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకుంటే వారు ఖచ్చితంగా సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి అవసరం అంటే ఈ పెళ్ళైన వారికి ఒక మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు భార్య భర్తల ఇద్దరి ఆధార్ కార్డు తీసుకొని, అదేవిధంగా ఈ యొక్క ఆధార్ కార్డుతో పాటు మ్యారేజ్ సర్టిఫికేటు ఇద్దరు కలిసి తీసుకున్న ఫోటోను తీసుకొని సచివాలయానికి వెళ్తే అప్లై చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. నచ్చితే లైక్ చేయండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. Thank you for watching అండి.